Praise the Lord. Holyland టూర్కి ఎవ్వరు వచ్చినా వారు ఖచ్చితంగా Ezypt దేశాన్ని సందర్శించే వెళ్తారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఉన్నప్పుడు ఆయనను చంపాలని ఆనాటి హేరోదు ప్రయత్నించాడని, ఆ సమయంలో దేవుని దూత ద్వారా హెచ్చరించబడి బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియా, యోసేపులు Ezypt దేశానికి వెళ్లారని బైబిల్ నందు మత్తయి సువార్త 2వ అధ్యాయము 13వ వచనంలో వ్రాయబడి ఉంది కదా. అందుకే హోలీల్యాండ్ టూర్కి వచ్చే ఎవరైనా కూడా తప్పనిసరిగా Ezypt దేశం వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఉన్న సమయంలో Ezypt దేశంలో ఉన్న ప్రదేశాలను సందర్శించి వెళ్తారు. అయితే ఇప్పుడు నేను చూపించబోయే ప్రదేశానికి తక్కువ మంది వస్తారు. ఎందుకంటే ఈ ప్రదేశం గురించి అందరికీ తెలియదు. ఈ ప్రదేశంలో 1976 మే 12వ తేదీన చాలా ఆసక్తికరమైన ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమిటో మీకు తెలియచేస్తూ ఈ ప్రదేశం గురించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు మనం Ezypt దేశంలో ఉన్నాం. ఇది నైలు నది. ఈ నైలు నది ఒడ్డున నిర్మించబడిన ఒక చర్చ్ను చూడడానికి ఇక్కడికి వచ్చాం. ఈ చర్చ్ పేరు వర్జిన్ మేరీ. ఇది Ezypt దేశంలో ఉన్న మాడి అనే ప్రదేశంలో ఉంది. మాడి అంటే అరబ్బీ భాషలో the crossing point అని అర్థం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఉన్నప్పుడు ఆయన తల్లి మరియా, యోసేపులు ఈ ప్రదేశంలోనే నైల్ నదిని దాటారు. కాబట్టి ఈ ప్రదేశానికి మాడి అనే పేరు వచ్చింది. ఇది Ezypt దేశంలోని కైరో నగరానికి దక్షిణం వైపుగా 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. మొదట్లో ఇక్కడ ఒక చిన్న చర్చ్ ఉండేది. కాలక్రమేణా ఆ చర్చ్ శిథిలం అయిపోవడంతో అదే ప్రదేశంలో ఈ చర్చ్ను నిర్మించారు. ఇప్పుడు ఉన్న ఈ చర్చ్ను 1968లో నిర్మించారు. ప్రపంచంలో ఉన్న అనేక దేశాల నుండి హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారు ఈ ప్రదేశాన్ని కూడా సందర్శించి వెళ్తారు. హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారు మాత్రమే కాకుండా Ezypt దేశంలో ఉన్న క్రైస్తవులు కూడా ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఇలాంటి పరిశుద్ధ ప్రదేశాలను మీరు కూడా చూడాలంటే సెప్టెంబర్ నెలలో మేము హోలీల్యాండ్ టూర్కి వెళ్ళబోతూ ఉన్నాం. ఆ టూర్లో మీరు కూడా మాతో వచ్చి బైబిల్ నందు వ్రాయబడిన అనేక పరిశుద్ధ ప్రదేశాలతో పాటు ఈ ప్రదేశాన్ని కూడా మీరే స్వయంగా ఇక్కడికి వచ్చి చూసి ఈ ప్రదేశాలలో దేవుని స్తుతించి ఆరాధించి ఆధ్యాత్మిక ఆ మధుర అనుభూతిని మీరు కూడా పొందాలంటే వెంటనే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఇప్పుడు మనం Ezypt దేశంలోని నైల్ నది ఒడ్డున ఉన్నాం. ఈ నదిలో కొన్ని బోట్లు, కొన్ని షిప్లను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. వర్జిన్ మేరీ అనే ఈ చర్చ్ నైల్ నది ఒడ్డున ఉండటం వల్ల ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడి పర్యాటకులు మాత్రమే కాదు, Ezypt దేశంలో ఉన్న అనేక మంది సాయంత్రం సమయంలో ఇక్కడికి వచ్చి ఈ చర్చిలో దేవుని ప్రార్థించి ఈ ప్రదేశంలో ప్రశాంతంగా గడపడానికి ఇష్టపడతారు. ఇది Ezypt దేశంలోని క్రైస్తవులకు చాలా పరిశుద్ధమైన ప్రదేశం. ఈజిప్ట్లో ఈ ప్రదేశం అప్పట్లో ఒక పల్లెటూరు. యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఉన్న కాలంలో ఈ ప్రదేశంలో నైల్ నది ఒడ్డున పడవల రేవు ఉండేది. ఆ పడవల రేవు ఇప్పటికీ ఉంది. ఇప్పుడు మనం చూసేది ఆ పడవల రేవునే. ఇక్కడికి వచ్చే అనేక మంది ఈ రేవులో నుండి పడవలు ఎక్కి ఈ పడవలపై నైల్ నదిలో విహరిస్తారు. ఈ నైల్ నది Ezypt పట్టణం మధ్యలో నుండి ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దేశానికి వచ్చే పర్యాటకులు ఈ నైలు నదిలో ప్రయాణించే ఈ షిప్లలో కాసేపు ప్రయాణించి సరదాగా గడుపుతారు. ప్రపంచ దేశాలలో నుండి అనేక మంది పర్యాటకులు ఈ దేశానికి వస్తారు కాబట్టి వచ్చిన వారిని ఆకర్షించడం కోసం నైలు నదిలో చాలా ఆకర్షణమైన షిప్లను నడుపుతూ ఉంటారు. టూర్కు వచ్చిన వారు రాత్రిపూట నైలు నదిపై ఉన్న షిప్లలో భోజనం చేయడానికి ఇష్టపడతారు. వారు భోజనం చేస్తూ ఈ షిప్లలో కాసేపు గడుపుతారు. ఇది ఇక్కడ సర్వసాధారణం. ఇలా షిప్లలో భోజనం చేయడానికి వచ్చిన వారికి చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అందులో బెల్లీ డాన్స్ ఉంటుంది, మ్యూజిక్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఈ విధంగా ప్రజలకు ఆకర్షణీయంగా రాత్రి భోజనాన్ని ఇక్కడ వారు ఏర్పాటు చేస్తూ ఉంటారు. నైల్ నదికి బైబిల్ నందు చాలా ప్రాముఖ్యత ఉంది అని మనకు తెలుసు. పాత నిబంధనలో మోషే ప్రవక్త 3 నెలల బాలుడిగా ఉన్నప్పుడు అతని తల్లి మోషే ప్రవక్తను ఈ నైల్ నదిలోనే జమ్ము పెట్టెలో పెట్టి విడిచిపెట్టిందని, బాలుడిగా ఉన్న మోషేను ఫరో కుమార్తె తీసుకుని వెళ్లి పెంచిందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మనం చదివాము. దేవుడు ఈ నైలు నది నీటిలోని కొంత భాగాన్ని రక్తంగా మార్చాడని కూడా మనం చదివాం. మనం బైబిల్ నందు చదివిన అదే నైలు నదిని ఇప్పుడు మనం మన కళ్ళారా స్వయంగా చూస్తూ ఉన్నాం కదా. ప్రపంచంలోనే అతిపెద్ద నది ఈ నైలు నది. ప్రపంచంలో అతిపెద్ద మొసళ్ళు ఈ నైలు నదిలోనే ఉంటాయి. మొట్టమొదటిగా పేపర్ తయారు చేసింది ఈ నైలు నదిలో పెరిగే ఒక రకమైన మొక్కతోనే. అలాంటి ఈ నైలు నది గురించి పూర్తి వివరాలు తెలియజేస్తూ ఒక వీడియో యూట్యూబ్లో ఇంతకు ముందే పెట్టాను. చూడని వారు నా పేరు టైప్ చేస్తూ ఆ ప్రక్కనే నైల్ రివర్ లేదా Ezypt అని టైప్ చేస్తే ఆ వీడియోలు మీకు కనిపిస్తాయి. చూడని వారు ఆ వీడియోలను చూడండి. ఇప్పుడు మనం ఈ చర్చ్ లోపలికి వెళ్దాం. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చ్ చూడడానికి సాధారణ చర్చ్ లాగానే కనబడుతున్నప్పటికీ ఈ చర్చ్ ఉన్న ప్రదేశంలో యేసుక్రీస్తు ప్రభువారు, తల్లి మరియా, యోసేపులు ఈ ప్రదేశంలో కొంతకాలం నివసించినట్లు చరిత్ర తెలియజేస్తూ ఉంది. ఆయన నివసించిన ప్రదేశం చాలా ముఖ్యమైన ప్రదేశం మరొకటి ఉంది. ఆ ప్రదేశంలో ఆయన బాల్యంలో హోలీ ఫ్యామిలీ ఏ బావిలో నీరు త్రాగారో ఆ బావి ఇప్పటికీ ఉంది. ఆ వీడియో కూడా యూట్యూబ్లో ఉంది, చూడని వారు చూడండి. 1976 మే 12వ తేదీన తన ప్రార్థనను ముగించుకొని ఈ చర్చి వద్ద నిలబడి నైలు నదిని చూస్తున్న ఒక డీకన్, అంటే రోమన్ క్యాథలిక్ సంఘపు ఫాదర్గా ట్రైనింగ్ పొందుతూ ఇంకొక 6 నెలల్లో ఫాదర్ కాబోతున్న వ్యక్తిని డీకన్ అంటారు. ఆ వ్యక్తి ఇక్కడ నిలబడి నైలు నదిని చూస్తూ ఉండగా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అదేమిటంటే, తెరచి ఉన్న ఒక బైబిల్ నీటిపై తేలుతూ అతనికి కనిపించింది. అతను ఎంతసేపు చూసినా ఆ బైబిల్ నీటిలో మునిగిపోవటం లేదు. పైగా నీరు ప్రవహిస్తున్న దిశకు వ్యతిరేకంగా ఆ బైబిల్ ఎదురు ఈదుకుంటూ వచ్చి ఈ ఒడ్డున ఆగింది. తెరిచిన ఆ బైబిల్లో యెషయా గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనం ఆ వ్యక్తికి కనిపించింది. అక్కడ ఏమని వ్రాయబడి ఉంది అంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా, నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతి పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలీయులారా, మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును అని వ్రాయబడి ఉంది. తెరిచి ఉన్న బైబిల్లో తమ దేశమైన Ezypt గురించి వ్రాయబడి ఉండడం చూసి ఆ రోజు ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ ఆశ్చర్యపోయారు, సంతోషించారు. ఆ రోజు ఇక్కడ కనిపించిన ఈ బైబిల్లో తమ దేశం గురించి దేవుని దీవెన వాక్యం కనబడడం తమ దేశానికి ఎంతో దీవెనకరమని వారంతా భావించారు. జరిగిన ఈ అద్భుతమైన సంఘటనను బట్టి Ezypt దేశంలోని అప్పటి ప్రజలు ఎంతో సంతోషించి నీటిలో తేలుతూ ఒడ్డుకు వచ్చి ఆగిన ఆ బైబిల్ను జాగ్రత్తగా నైల్ నదిలో నుండి బయటకు తీసి ఇక్కడ ఉన్న ఈ చర్చిలో పెట్టి భద్రపరిచారు. ఆ బైబిల్ ఇప్పటికీ ఉంది. అద్భుతంగా నీటిపై తేలుతూ వచ్చిన ఆ బైబిల్ను ఇక్కడికి వచ్చే సందర్శకులు అందరూ చూసి వెళ్తారు. ఇప్పుడు మనం ఆ బైబిల్ వద్దకు వెళ్దాం. ఇదిగో ఇక్కడ గాజుపెట్టెలో కనిపిస్తున్న బైబిల్ అదే. ప్రపంచంలోని అనేక దేశాల ప్రజలు ఇక్కడికి వచ్చినప్పుడు వారు కూడా ఈ చర్చ్ వద్దకు వచ్చి ఈ బైబిల్ని చూసి ఇక్కడ దేవుని స్తుతించి ప్రార్థించి వెళ్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వారు కూడా వారి భాషలో దేవుణ్ణి ఏ విధంగా స్తుతిస్తున్నారో మీరు కూడా వినండి.
حملت الغير محسوس. السلام لك يا مريم يا خليلة سليمان، السلام لك يا مريم، السلام لك يا مريم يا والدة الإله.
Ezypt దేశంలో ఈ చర్చ్ను సందర్శించడానికి వచ్చేవారు ఈ బైబిల్ని చూడడానికి కాదు గాని యేసుక్రీస్తు ప్రభువారు బాల్యంలో ఇక్కడ కొంతకాలం గడిపారు కాబట్టి ఈ చర్చ్ను, ఈ చర్చి ఉన్న ప్రదేశాన్ని చూడడానికి వస్తారు. వచ్చిన వారు ఈ ప్రదేశంలో దేవుణ్ణి స్తుతించి, కీర్తించి, ఆరాధించి ఎంతో సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తారు. ఆ రోజుల్లో అంటే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ నివసించిన గుహ ఈ చర్చ్ లోపల క్రింది భాగంలో ఉంది. ఇప్పుడు సమయం 5 దాటిపోయింది కాబట్టి ఆ గుహను ఇప్పుడు మూసివేశారు. నేను ఆ గుహను ఇప్పుడు చూపించలేకపోతున్నాను, కానీ దేవుని చిత్తమైతే మరోసారి వచ్చినప్పుడు ఆ గుహను కూడా మీకు వీడియో రికార్డ్ చేసి చూపిస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఉన్నప్పుడు ఇక్కడ కొంతకాలం ఉండడాన్ని బట్టి ఇది క్రైస్తవులకు ఎంతో ప్రాముఖ్యమైన ప్రదేశంగా ఉంది. అంతేకాకుండా ఈ చర్చ్ నైల్ నది ఒడ్డున ఉండటం వల్ల ఇక్కడ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగానూ ప్రశాంతంగానూ ఉంటుంది. ఇక్కడ నిలబడి చూస్తూ ఉంటే నైలు నదిలో ప్రయాణం చేసే చిన్న చిన్న బోట్లు, షిప్లు మనకు చాలా చక్కగా అందంగా కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడి ప్రజలు సాయంత్ర సమయాలలో ఇక్కడికి వచ్చి దేవుని ప్రార్థించి కాసేపు ఇక్కడ గడిపి వెళ్తారు. ఇప్పుడు మేము కూడా ఇక్కడికి సాయంత్రం సమయంలో రావటం వల్ల ఈ ఆహ్లాదకరమైన సన్నివేశాన్ని మీకు చూపించడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఉన్న స్థానికులు మమ్మల్ని చూడగానే కొంతమంది మాతో ఫోటోలు దిగడానికి చాలా ఆసక్తి చూపించారు, ఫోటోలు దిగారు. ఎందుకంటే మనం భారతీయులం కాబట్టి మన వస్త్రధారణ విధానం ప్రత్యేకంగా ఉంటుంది. అంటే మన భారతీయ స్త్రీలు చీర కట్టే విధానం వారికి చాలా ఆసక్తిగా ఉంటుంది. అందుకే చూడండి, ఇక్కడ కొంతమంది మాతో ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇక్కడ మా ఆవిడతో ఫోటోలు దిగడానికి చాలా ఆసక్తి చూపించి కొంతమంది ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇదండి Ezypt దేశంలోని వర్జిన్ మేరీ చర్చి యొక్క చరిత్ర. ఈ ప్రదేశాలను మీరు కూడా ఇక్కడికి వచ్చి చూసి ఆనందించి దేవుని స్తుతించి ఆరాధించాలంటే September నెలలో వెళ్ళబోయే మా టూర్లో మీరు కూడా రావాల్సిందే. కాబట్టి వెంటనే ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.